హలో అండి, నేను త్రివేణిని. ఈరోజు పుదీనా పులావ్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా దీనికోసం ఒక కప్పు రైస్ థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. దీనిలోకి onion, green chilli and green peas, cashew nuts అవి తీసుకోవాలి. బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ఆయిల్ హీట్ చేసుకుని దానిలోకి బిర్యానీ స్పైస్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలోకి బిర్యానీ స్పైసెస్ వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న onion, green peas, cashew nuts and green chillies వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకుని పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనము ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర పేస్ట్ని వేసుకొని పేస్ట్ని బాగా కలుపుకున్నాక నూనె పైకి తేలే వరకు ఉంచుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని దానిలోకి కొరియాండర్ అండ్ జీరా పౌడర్ వేసుకోవాలి. అది మొత్తం కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. తర్వాత దానిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న థర్టీ మినిట్స్ నానబెట్టుకున్న రైస్ వేసుకొని మొత్తం కలుపుకొని దానిలోకి one cup of water add చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో వాటర్ వేసుకొని వాటర్ వే పోసుకోవాలి. దాన్ని అంతేనండి. ఇంకా దాన్ని సాచు మూత తీసేసి రైస్ మూల పెడితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు పుదీనా పులావ్ అనేది రెడీ అయిపోతుంది. వేడివేడిగా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టపడతారు. ఈ వీడియో నచ్చినట్టయితే like and subscribe and share it. Thank you for watching.